హాయ్! హలో! ఈరోజైతే డే ఇన్ my life అనమాట. మార్నింగ్ అయితే బిజీ బిజీగా ఇంట్లో అయితే పని చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు బయటికి వెళ్ళే పనులు అయితే చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ చూసుకోవాలి. అందుకని మార్నింగ్ లేచి నేనైతే డే మార్నింగ్ టైంలో సొరకాయ జ్యూస్ అయితే తాగుతానమాట. డైలీ తాగను, టైం ఉంటే డైలీ చేసుకుంటాను, లేకపోతే ఎప్పుడైనా ఒకసారి అయితే అట్లా చేసుకుంటాను అనమాట. ఒక సొరకాయ ముక్క చిన్నది తీసుకొని ఒక క్యారెట్ కూడా యాడ్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి క్యారెట్ యాడ్ చేస్తాను, లేదంటే ప్లెయిన్గా కూడా సొరకాయ జ్యూస్ అనేది తీసుకుంటూ ఉంటాను. మార్నింగ్ అయితే టైం ఉన్నప్పుడు ఇలా చేసుకొని తాగేసి తర్వాత అయితే ఇంట్లో పని స్టార్ట్ చేసుకుంటాను అనమాట. నేనైతే స్టార్టింగ్లో అనుకున్నాను నేను జ్యూస్ తాగగలుగుతానా లేదా అని చెప్పేసి. ఒకటి రెండు సార్లు తాగిన తర్వాత అయితే మంచిగానే అనిపించింది. అందుకనే టైం ఉన్నప్పుడల్లా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే మధ్యాహ్నం లంచ్కి అయితే ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను, దొండకాయ ఫ్రై. ఇంకొక వైపు అయితే చట్నీకి, ఒకవైపు ఇడ్లీ, ఇంకా అన్నీ మార్నింగ్ చేసుకుంటున్నాను. బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే అన్నీ చేసి పెట్టేసుకొని వెళ్ళామంటే వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఉంటుంది, హడావిడి లేకుండా. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా సరే మార్నింగ్ ఎక్క ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు ఇంట్లో పనులు మొత్తం చేసుకునే వెళ్తాను. నేనైతే చట్నీకి అయితే కరివేపాకు వేస్తానన్నమాట. పోపు వేయను కదా అని చెప్పేసి ఇలాగ పచ్చిమిరపకాయలు కొంచెం వేయించిన తర్వాత స్టవ్ కట్టేసిన తర్వాత లాస్ట్లో అయితే కొన్ని కరివేపాకు అలా వేసేసి మిక్సీ పట్టేస్తానన్నమాట చట్నీతో పాటే. టేస్ట్ కూడా బాగుంటుంది, ఏం తెలియదు మనకి కరివేపాకు టేస్ట్ అదంతా బాగుంటుంది చట్నీ. ఎందుకంటే కరివేపాకు హెయిర్కి మంచిది అంటారు. పైగా మనం ఎవరిమి ఉత్తిగా కర్రీలో అంతా వేసుకున్నప్పుడు తినం కదా, అందుకని చెప్పేసి అట్లీస్ట్ చట్నీలో అన్నా తిందామని చెప్పేసి అలా చేస్తానన్నమాట నేను. నచ్చితే మీరు కూడా ఎవరైనా ఫాలో అవ్వండి, బాగుంటుంది. ఒకసారి అయితే టేస్ట్ చేయండి. ఇంకైతే మార్నింగ్ పని అంతా అయిపోయిన తర్వాత రెడీ అయ్యి ఇక్కడ బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఒక టూ త్రీ మంత్స్ నుంచి అయితే మా పాపకి ఏ స్కూల్లో జాయిన్ చేయాలి నెక్స్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి అని చెప్పేసి సర్చింగ్లో ఉన్నామన్నమాట. సో ఫైనల్గా అయితే ఇంకా ఒక స్కూల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఒకసారి ఫైనల్గా వెళ్ళి మాట్లాడి చూద్దాం అన్నట్టు వెళ్ళిన తర్వాత లోపలంతా మాట్లాడాము. మాట్లాడిన తర్వాత చిన్న ఎగ్జామ్ లాగా అయితే ఒకటి పెట్టారనమాట. సో అదైతే ఇంకా నేను కూడా పక్కనే ఉన్నాను. ఇంకా రాపిచ్చేసి మేడంకి ఇచ్చి ఇంకా ఫైనల్గా ఫీజు అదంతా ఉంది కదా, ఇంకా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి వచ్చారు. కాసేపు ఇంకెందుకు వాళ్ళు అల్లరి చేస్తూ ఉంటారు కదా అని చెప్పేసి ఇంక ఇట్లా ఆడు ఆడిపిద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇక్కడ మా వాడు మా పాప అందరూ ఆడుకుంటూ ఉన్నారు.
స్కూల్లో జాయిన్ చేయడమేమో కదండి, చూసి చూసి ఏ స్కూల్ వేయాలని చెప్పేసి ఎంతమందినో అడిగి ఫైనల్గా అయితే ఇలా సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. విజ్ఞాన్ విజ్ఞాన్ స్కూలు. మాకైతే ఇంటికి కొంచెం దూరమే అనిపించింది, కానీ పర్వాలేదు దూరమైన స్కూలు. ఇంకా ఎట్లాగో కొంచెం పెద్దవాళ్ళు అవుతుంటారు కదా, వాళ్ళే అలవాటు అవుతారులే అని చెప్పేసి ఇంకా కన్విన్స్ అయ్యి ఇక్కడైతే జాయిన్ చేసామన్నమాట. అయితే నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే స్కూల్కి పక్కనంతా మామిడి తోటలు, జామ తోటలు ఇలాగ అన్ని తోటలే ఉన్నాయన్నమాట. మంచి గ్రీనరీ, మంచి గాలి, చాలా బాగా అనిపించింది అది మటుకి మాత్రము. ఇంకా వీళ్ళంతా ఆడుకుని టైం అంతా అయిపోయిందనమాట. ఇంకా అక్కడ ఫీజు అన్నీ కట్టేసిన తర్వాత ఒకసారి అయితే స్కూల్లో వెళ్ళి క్లాస్ రూమ్స్ అవన్నీ నేను కూడా వెళ్ళి చూసొచ్చాను. మంచిగానే అనిపించింది. ఇంకా నైట్ అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఇక ఎప్పటి నుంచో మా పాపకి నేను చెప్తా ఉన్నాము, ఒకసారి మనం ఎప్పుడైనా ఇంట్లో మంచిగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి. సో ఈరోజు అయితే పాప్కార్న్ తెచ్చుకొని నైట్ అయితే పాప్కార్న్ పెట్టేసుకొని టీవీలో మంచి మూవీ హర్రర్ ఏదన్నా పెట్టుకొని అక్కడే చాప దిండు వేసుకొని మనం ఎంజాయ్ చేద్దాము అని చెప్పాను. మా పాపకి ఇంక అప్పటి నుంచి పట్టుకుంది అంటే నేను చెప్పి కూడా చాలా రోజులైందనమాట. ఎప్పటి నుంచో అడుగుతుంది. సో స్కూలు ఉండటం వల్ల అట్లాంటి టైంలో కుదరదు కదా. సో అందుకనేసి దానివల్ల నెక్స్ట్ డే ఎట్లాగో సండేనే ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇలా ప్రిప నాకేంటంటే ఉన్న దాంట్లో సరదాగా పిల్లలతో ఇలా ఎంజాయ్ చేయాలని ఉంటుంది. కాకపోతే చిన్నపిల్లలు కాబట్టి ప్రతిసారి మనం చెప్పినట్టు వాళ్ళు వినరు కదా. కానీ ఈసారి మా పాపే అడుగుతా ఉంది, నువ్వు చెప్పావు కదా చెప్పావు కదమ్మా అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి సరే ఎంజాయ్ చేద్దాం, పిల్లలకు కూడా ఇలాంటివి అలవాటు చేయాలి, మంచివి కదా హ్యాబిట్స్ అని చెప్పేసి. సో ఇలాగైతే ఒక చాప వేసి పాప్కార్న్స్ వేసి వేసి ఇచ్చేసాను. టీవీలో అయితే ఒక మూవీ పెట్టాను అనమాట. ఇంకా అలా చూస్తా వాళ్ళు టీవీ తింటా ఉన్నారు. ఆ రోజు నైట్ మట్టుకి ఇలా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. లైట్ ఆఫ్ చేసుకొని బెడ్షీట్ కప్పుకొని మంచిగా మూవీ అయితే చూసాము. ఎవరికైనా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, thank you.